మాట. మొదటి తరానికి చెందిన బిడ్డలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. ఉద్యోగుల పిల్లలు లేరు, నాయకుల పిల్లలు లేరు, ఆఫీసర్ల పిల్లలు అస్సలే లేరు ప్రభుత్వ పాఠశాలలో. అణగారిన బిడ్డలు, అక్షరం అందుకోని బిడ్డలు, అణచివేతకు గురైన బిడ్డలు, ఆర్థిక అసమానతతో నలిగిపోతున్న బిడ్డలు మాత్రమే ఉన్నారు అక్కడ. సమానత్వం, సామాజిక న్యాయం కోసం, సమసమాజ నిర్మాణం కోసం మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాల బిడ్డల యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం కనుక ఆలోచించగలిగితే, ఆ బిడ్డల యొక్క అత్యున్నతమైనటువంటి ఆశయం కోసం ఊతం ఇవ్వగలిగితే, వాళ్ళు అడుక్కోవాల్సినటువంటి అవసరం లేకుండా తరతరాల యొక్క దారిద్ర్యాన్ని, పేదరికాన్ని, అవమానాన్ని, అసమానతల్ని వీళ్ళ చేతులతో మార్చడానికి అవకాశం ఉండేది. ఈ ఒక్క బిడ్డ మారితే, ఒక్క బిడ్డ మారితే మూడు తరాలు మారడానికి అవకాశం ఉంది. పుట్టినిల్లు మారుతుంది, మెట్టినిల్లు మారుతుంది, వాడికి పుట్టబోతున్నటువంటి ముందు తరం బిడ్డల జీవితాన్ని కూడా వీడు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్క తరం బిడ్డను మార్చగలిగితే, ఒక్క తరం బిడ్డను మార్చగలిగితే చెయ్యి జాచి అడగాల్సినటువంటి అవసరం లేకుండా ఈ సమాజం ఆత్మగౌరవంతో నిలబడుతుందని చెప్పేసి మాట్లాడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మాట ఈ సమాజానికి ఇంకా చెవికెక్కట్లేదు, ఇంకా చెవికెక్కట్లేదు. ఈ తరానికి చెందినటువంటి బిడ్డల్ని వదిలేస్తున్నాం. ఈ తరానికి చెందినటువంటి బిడ్డల్ని ఆదరించడంలో ఎక్కడో ఎక్కడో గ్యాప్ కనబడుతుంది, ఎక్కడో గ్యాప్ కనబడుతుంది. ఒక వందేమాతరం సరిపోదు, ఒక వ్యవస్థ సరిపోదు. 24 లక్షల మంది బిడ్డల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి వందలాది వ్యక్తులు, వందలాది సంస్థలు, వందలాది వ్యవస్థలు వాళ్ళకు చేయూతనిచ్చినప్పుడు ఈ వ్యవస్థ బతకడానికి అవకాశం ఉంటుంది. మా మురళీకృష్ణ గారు ఇంత క్రితం మాట్లాడినప్పుడు సమాజంలో పెద్ద గ్యాప్ వస్తుంది. తల్లిని తండ్రిని సరిగా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి. రాబోయేటువంటి రోజుల్లో దహన సంస్కారాలు ఉండవు. దానికోసం పెళ్లిళ్ళు చేసేటువంటి ఏజెన్సీ లాగా దహన సంస్కారం కోసం ఏజెన్సీ పనిచేసేటువంటి పరిస్థితి. కన్న వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు, కన్న తల్లిదండ్రులు చూసేటువంటి పరిస్థితి లేదు. దానికి కారణం మన విద్యా వ్యవస్థ, మన గురుకుల వ్యవస్థ. ఇవాళ తల్లికి బిడ్డకి ఏర్పడినటువంటి విపరీతమైనటువంటి గ్యాప్, అర్థం చేసుకున్నటువంటి మానవీయ సంబంధాలు విధ్వంసం జరుగుతున్నటువంటి సమయం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎవరో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ నివేదిక ఇచ్చారు. ఇవాళ క్రైమ్ రేట్ పెరుగుతున్నది. 5వ తరగతి బిడ్డ, 6వ తరగతి బిడ్డ తల్లి మాట వినట్లేదు, తండ్రి మాట వినట్లేదు. తండ్రిని ఆడిస్తున్నాడు, తల్లిని ఆడిస్తున్నాడు. దీనంతటికి కారణం కుటుంబ వ్యవస్థలు డిస్టర్బ్ అయిపోతున్నాయి.